అలాగే మనకు దీనికి ఆయుర్వేదంలో మనకు రెండు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాల ముందు నుంచే చెప్పేశారు. చరక మహర్షి, సుశ్రుత మహర్షి దీని గురించి కుష్ఠ వ్యాధి, కుష్ఠ చికిత్సలు చెప్పేశారండి. దీనికి ఏంటంటే మెయిన్ గా పవర్ఫుల్ మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదంలో. అందులో ఖదీర, హరిద్ర, ఇందుకాంత, అరగ్వద, అలాగే ఎరండ తైలం, వీటి యొక్క ఔషధ గుణాలన్నీ తీసుకొని మెడిసిన్ తీసుకుంటే మనకు తగ్గే అవకాశం ఉంది. అందులో మనకు ఈ సోరియాసిస్ వచ్చిన వల్ల ఏంటంటే పొడి బారిపోతుంది చర్మం. పొడి బారుతుంది వల్ల సహజంగా వాళ్ళకి మాయిశ్చరైజింగ్ అనేది కోల్పోతారు, మాయిశ్చరైజింగ్ ఉండదు. సో వాళ్ళకి మాయిశ్చరైజింగ్ మనం తెప్పించాలి. ఎలా? మనకు వేదాల్లోనే చెప్పారు, అలాగే మన ఆయుర్వేదంలో కూడా ఉంది. ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, వేల ఔషధ గుణాలు దాంట్లో ఉంటాయి. ఆవు నెయ్యి తోటి మనం ఈ ఔషధాలు మనం కలిపి తీసుకుంటే మనకు ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుందండి. ఇలాంటి ఇలాంటి ఇంగ్రీడియంట్స్ కానీ ఇలాంటి మూల మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక ప్రోడక్ట్ మన దగ్గర BBETTER వాళ్ళు అందించారండి. BBETTER వాళ్ళు అందించిన సోరియా ఊర్జా, సోరియాసిస్ నుంచి విముక్తి పొందడానికి శక్తిపరమైన ఔషధం వీళ్ళు తయారు చేస్తారు. ఊర్జా అనే దానికి ఆయుర్వేదంలో మీనింగ్ ఏంటంటే శక్తి. మనకి సోరియాసిస్ నుంచి విముక్తి కలగడానికి సోరియా ఊర్జా. ఇందులో ఇందుకాంత, అరగ్వద, ఎరండ తైలము, ఖదీర వీటన్నిటి కలిపి వీటి యొక్క ఔషధ విలువలు ఆవు నెయ్యిలో తీసుకొచ్చి దాన్ని క్యాప్సూల్ రూపంలో తయారు చేశారండి.
డాక్టర్ గారు, మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా చాలా ఉన్నాయి కదా, మరి ఆయుర్వేదంలో ఏంటి ప్రత్యేకత?
అవునండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ తీసుకుంటారు. అసలు ఆటో ఇమ్యూనిటీకి వాడే మెడిసిన్ ఏంటంటే బయట అలోపతిలో ఇమ్యూనో సప్రెసెంట్స్. ఇమ్యూనో సప్రెసెంట్స్ వాడడం వల్ల మన ఆరోగ్యం అనేది ఇంకా క్షీణిస్తుందండి. అంటే ఏంటి ఇమ్యూనో సప్రెసెంట్ అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ని సప్రెస్ చేస్తుంటాయి, అంటే వాటిని తగ్గిస్తుంది. వాటి వల్ల మనకు లేనిపోని రోగాలకు ఇదే కారణమవుతుంది. సో అలా కాకుండా ఆయుర్వేదం ఏంటంటే completely natural, without side effect. Be better వాళ్ళు మనకు బెటర్ రిజల్ట్స్ కోసం సోరియా ఊర్జా అనేది ఇంట్రొడ్యూస్ చేశారండి. ఈ సోరియా ఊర్జా అనేది ఏంటంటే మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్లు దీంట్లో complete pure natural cow ghee use చేస్తారు. దీనివల్ల మనకి ఏంటంటే మన మన శరీరానికి న్యాచురల్ గా మాయిశ్చరైజర్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ సోరియాసిస్ రావడానికి మెయిన్ గా కారణం ఏంటి చెప్తున్నాం బయట మనకంటే డ్రైనెస్, స్కిన్ అనేది డ్రై అవుతుంది. సో ఈ కౌగి వల్ల దీనికి స్నేహపాక విధి అంటే చాలా పురాతనమైన టెక్నిక్, పురాతన విధి. ఈ పద్ధతిలో చేస్తే ఏంటంటే ఔషధ విలువలు ఉన్న అన్ని హెర్బ్స్ అనేవి కౌగిలో మనకు ఆ ఔషధ విలువలన్నీ యాడ్ అయ్యి మనకి ఇంకా ఎక్కువ బెనిఫిషియల్ ఉంటుంది. మన ఇమ్యూన్ సిస్టమ్ మెయింటైన్ చేస్తూ ఈ సోరియాసిస్ అనేది లోపల నుంచి దీని ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది క్యాప్సూల్ రూపంలో ఉంటుందమ్మా. డైలీ టూ క్యాప్సూల్స్, పొద్దున ఒకటి రాత్రి ఒకటి తీసుకోవాలి. బీపీ, షుగర్, థైరాయిడ్ వాళ్ళు అలోపతి మెడికేషన్ వాడుతున్నా కూడా డైలీ ఇది తీసుకున్న ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు. Completely natural, zero side effects అండి. కంప్లీట్లీ వాడుకోవచ్చు.
అలాగే ఇది డైట్ ఏమన్నా పాటించాలా?
సోరియా ఊర్జా తీసుకుంటున్నప్పుడు డైట్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఎందుకంటే డైట్ ద్వారానే ఇది ఈ డిసీజ్ అనేది కంట్రోల్ అవుతుంది. మనకు సోరియాసిస్ కంట్రోల్ అవ్వదు మెడికేషన్తో అంటే డైట్, వాళ్ళ లైఫ్ స్టైల్, స్ట్రెస్ ఉండకూడదు, కంప్లీట్లీ స్ట్రెస్ ఫ్రీ ఉండాలి. మెడికేషన్ తీసుకున్నప్పుడు ఎంత జాగ్రత్తలు అంటే వాళ్ళ డైట్ పర్టికులర్ డైట్ ఉండాలండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మంచిగా తీసుకోవాలి, లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవాలి. అలాగే డైరీ ప్రొడక్ట్స్, పాలు, పెరుగు అవాయిడ్ చేయాలి. Non veg, chicken, mutton, fish చాలా అవాయిడ్ చేసేయాలి. స్వీట్స్ తక్కువ చేసేయాలి. అలాగే ఆల్కహాల్, స్మోకింగ్, ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా అన్ని కంప్లీట్ గా అవాయిడ్ చేసేయాలి. బయట ఆయుర్వేదిక్ మెడిసిన్ కి ఒక అపోహ ఉంది, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కంప్లీట్ న్యాచురల్ అనట్లేదు. సో ఈ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఎన్ఏబిఎల్ టెస్టులు చేయించారు. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ స్టెరాయిడ్ టెస్ట్, అలాగే మైక్రోబియల్ టెస్ట్, అలాగే pesticide test, completely natural, Zero side effect, no harm. దాంతోపాటు BBETTER వాళ్ళు సోరియా తేజస్ ఆయిల్ కూడా ఉందండి. ఇది ఏంటంటే జనరల్లీ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి డైలీ ఇచ్చింగ్ అనేది ఎక్కువ ఉంటుంది, డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది. దానికి ఇన్స్టాంట్గా లైక్ ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం కొంచెం వాళ్ళ డ్రైనెస్ తగ్గించడానికి సోరియా తేజస్ ఆయిల్ స్నానం చేసే ఒక గంట ముందు తీసుకున్న ఆయిల్ అనేది జెంట్లీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునే వాళ్ళకన్నా డ్రైనెస్ అనేది తగ్గుతుంది. ఇది ఏంటంటే మసాజ్ చేయకూడదు అని గుర్తుపెట్టుకోండి, ఇది మసాజ్ చేయకూడదు కంప్లీట్గా. ఇది సేమ్ మనం సోరియా ఊర్జా ఏవైతే మనకు రిజల్ట్ చూపిస్తుందో ఇది మనకు బయట నుంచి స్కిన్ కి మాయిశ్చరింగ్ ఎఫెక్ట్ కోసం సోరియా తేజస్ ఆయిల్, ఈ రెండు కలిపి యూజ్ చేసుకుంటే బెటర్ రిజల్ట్ ఉంటుంది.
ఆర్డర్ చేసుకోవాలి.
ఇది ఆర్డర్ చేసుకోవాలంటే బీ బెటర్కి మీరు కాల్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళ ఆయుర్వేదిక్ నిపుణులు మీతో మాట్లాడతారు. మీ సమస్యలు తెలుసుకొని వాటికి తగిన మెడిసిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ ఇంటి ద్వారం వద్దనే మీకు ఈ మెడిసిన్ వచ్చేలా చేస్తారు. ఇది క్యాష్ ఆన్ డెలివరీ పద్ధతిలో ఉంటుంది. అలాగే మీరు కంపెనీ నుంచి కూడా డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. Three sixty five days availability ఉంటుంది.